Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలంలో తెలుగు యువత ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికల్లో యువతే బాధ్యత తీసుకొని కూటమి అభ్యర్థులను గెలిపించుకొని రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి పాలనపై మాజీ మంత్రి వ్యంగ్యస్త్రాలతో విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, తెలుగు యువత అధ్యక్షులు, జనసేన నాయకులు తదితరులు ఉన్నారు.
బైరెడ్డిపల్లి మండల తెలుగు యువత సభ్యులు, జన సైనికులు మన ప్రియతమ నేత అమరన్న గారిని, ఎంపీ అభ్యర్థి గారిని ఇద్దరిని ఉమ్మడిగా సన్మానిస్తా ఉన్నారు.
గారు చెప్పారు, నేటి యువతే రేపటి భవిష్యత్ అని. మీ భవిష్యత్తు ఈరోజు ప్రమాదంలో పడింది. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ఒక్కసారి మీరు చూస్తే ఆనాడు మొత్తం యువతే శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల లోబడినటువంటి వాళ్లే ఆ రోజు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక కాబడినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అంటే తెలుగుదేశం పార్టీ మూలాలు, ఆలోచన యువత కోసమే ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో అనుభవం, సీనియారిటీ వచ్చిన తర్వాత ఈరోజు రాజకీయాల్లో మొట్టమొదటగా ఒక మంచి వ్యక్తి, ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, స్వార్థం లేనటువంటి వ్యక్తి, ఈరోజు ఈ రాష్ట్రంలో యువకుల భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు తోడు కావడం, రేపు భవిష్యత్తులో మీ అందరి గురించి ఆలోచించే వ్యక్తిగా ఏ స్వార్థం లేకుండా ఈరోజు కలిసి ముందుకు నడిచేటువంటి పరిస్థితి కలిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. తలలేని మొండెంతో రాజ్యపాలన చేసినటువంటి నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే, అది మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే ఓట్లేసిన దానికి మనం సిగ్గుపడే పరిస్థితి ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంతకంటే సిగ్గుమాలిన పని ఏదైనా ఉందా అని అడుగుతా ఉన్నా.
మన రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్ట్. చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం డే పెట్టుకొని 70% పనులు పూర్తి చేస్తే, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం చేస్తా, ఆ సంవత్సరం చేస్తా. అప్పుడుండే మంత్రి చెప్పిన మాటలు మీకు గుర్తుందో లేదో, అసెంబ్లీలో ఎగిరెగిరి మాట్లాడా, గుద్ది గుద్ది మాట్లాడా. ఈ రోజు ఊరిసి పెట్టి పరాయి ఊర్లో పోయి నిలబడే పరిస్థితి వచ్చింది. ఆ పోలవరాన్ని ఎత్తి కోల్డ్ స్టోరేజ్ లో వేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. నేను ఎందుకు పోలవరం చెప్పానంటే, ఈ రాయలసీమ ప్రాంతానికి నీళ్లు రావాలంటే పోలవరం కంప్లీట్ కావాలా. పోలవరం కంప్లీట్ కాకపోయినా కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎత్తిపోతల పథకం ద్వారా ఆ రోజు ఆ నీళ్లు మనం గత ఎన్నికలకు ముందే ఈ పక్కనే మనం హంద్రీని వాళ్ళ పారించాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మేము 5 సంవత్సరాల క్రితమే బైరెడ్డిపల్లిలో నీళ్లు పారిస్తే నీకు మొన్న ఎన్నికలకు ముందు వరకు ఆ నీళ్లు పారించే పరిస్థితి కనపడిందా లేదా? మొన్న కుంభకర్ణుడు మాదిరి నిద్రపోయి మొన్న ఎలక్షన్ల ముందు మేలుకొని ఒక రోజు నీళ్లు ఇసిపెట్టి మళ్ళా నీ గేట్లు నువ్వు పెరుక్కొని పోతే ప్రజలు నిన్ను ఎట్లయ్యా నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తే ఈ ప్రాంత ప్రజలకు మనం సిగ్గుపడాలా లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. అవే కాదు, అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు నాశనం చేశారనడానికి ఈ జిల్లానే ఉదాహరణ తీసుకోండి. ఈ జిల్లాలో ఒక పెద్ద ఇండస్ట్రీ ఉంది, అమర్ రాజా ఇండస్ట్రీస్. వాళ్ళు ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళ పుట్టిన ఊర్లో అటు దిగువ ముఖంలో పేటమెట్లో ఇండస్ట్రీస్ పెడితే 30,000 మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే వాళ్ళని బెదిరించి భయపెట్టి ఆయన రామచంద్ర నాయుడు కొడుకు ఒక పార్లమెంటు మరి అభ్యర్థిగా ఆ రోజు నిలబెట్టి గుంటూరులో ఒక ఎంపీగా ఉంటే ఆయన రాజకీయాల నుంచి తరిమేయడానికి ఆ ఫ్యాక్టరీని టార్గెట్ చేసి ఆ ఫ్యాక్టరీలో ఎక్స్పాన్షన్ కింద 9,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానంటే దాన్ని తెలంగాణకు పంపిస్తే నీకు ఈ జిల్లా యువత పైన, ఈ ప్రాంత యువత పైన ఏ రకమైన ఆలోచన ఉందో ఈ యొక్క జిల్లా యువతకు సమాధానం చెప్పగలవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా. నువ్వు కనీసం ఈ జిల్లాలో ఒక ఇండస్ట్రీ తెచ్చావని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉండేటువంటి నాయకులకు ఎవరికైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అంటే దాన్ని బట్టి చూస్తే యువత పైన మీకు ఎంత మాత్రం ఆలోచన ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
అదే కాదు, అన్ని రకాలుగా అటు ఉపాధి అవకాశాలు లేవు, ఇటు వ్యవసాయానికి సంబంధించి సాగునీరు తాగునీరుకి సంబంధించినటువంటి అవకాశాలు లేవు. కనీసం మన కైగలకు సంబంధించినటువంటి రిజర్వాయర్ గత ప్రభుత్వంలో శాంక్షన్ చేస్తే మరి ఫౌండేషన్ కూడా వేసి టెండర్స్ కంప్లీట్ చేస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని పనిచేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదంటే ఇంకా వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారో నాకైతే అర్థం కావడం లేదు. అదే కాదు, ఈరోజు అన్ని రకాలుగా యువతను నాశనం చేయడమే కాకుండా భవిష్యత్తు యువతను కూడా, భవిష్యత్ తరాలను కూడా అన్యాయం చేసి ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి వస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్ పోయినా ఒకటే చెప్తాడు, అయ్యా నేను 130 సార్లు అదిమినా నాకు ఎలక్షన్ లో ఒకసారి మీరు అదమలేరా అని అడుగుతా ఉన్నాడు. 130 సార్లు నువ్వు అదిమింది ఏంది జగన్మోహన్ రెడ్డి? ఎక్కడిది జగన్మోహన్ రెడ్డి? నీ తాత రాజారెడ్డి నుంచి తెచ్చి అదిమినావా? లేదా నీ తండ్రి రాజశేఖర రెడ్డి ఆస్తి నుంచి తెచ్చి అదిమినావా? మా దగ్గర వసూలు చేసే ట్యాక్సుల రూపంలో, అదే విధంగా మా తలలు తాకట్టు పెట్టి అప్పు తెచ్చి దాన్ని నేను అదిమినానంటే దాన్ని అదిమేది కూడా ఒక అదమనే ఉన్నా, మూడు గాల ముసలమ్మ చేతికిస్తే కూడా అదమనా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అదిమినానంటావు, ఇంకొక పక్క కింద ఇంకొక బటన్ పెట్టి అదముతావు. విద్యుత్ ఛార్జీలు పెంచనంటావు, 9 సార్లు పెంచితివి. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచనంటావు, అవి పెంచితివి. చెత్తకు పన్నేయనని చెత్తకు పన్నేస్తివి. ఆర్టీసీ ఛార్జీలు పెంచితివి. మా భూములకు నీ బొమ్మ వేసుకుంటివి, వేసుకోలేదా? నెంబర్ రాళ్ళకు నీ బొమ్మ వేసుకొని నెంబర్ రాళ్ళు తీస్తివి. పాస్బుక్ లో నీ బొమ్మ వేస్తివి. మా తాత సంపాదించిన ఆస్తికి నీ బొమ్మ ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి? మీ తాత కాదు కదా, మా తాత సంపాదించిన ఆస్తికి నీ బొమ్మ ఎందుకు? అన్ని రకాలుగా నిత్యావసర వస్తువుల ధరలు 200-300% పెంచితివి. పెట్రోల్ డీజిల్ నేను తగ్గించేస్తాను, పక్క రాష్ట్రాల కంటే తగ్గించేస్తానంటివి. మేము పోయి పక్క రాష్ట్రాల్లో కొట్టుకుంటా ఉన్నాం. మందే లేకుండా చేస్తానంటివి. కర్ణాటక మందు ఏరులై మొత్తం పారుతా ఉంది. నీ నాయకులకు ఉపాధి అవకాశం కల్పించేసినావు, ఆడి నుంచి తెచ్చుకొని మీరే అమ్ముకుంటా ఉన్నారు. నీ మందు తాగితే మొగమూదిపోతుంది, వద్దా? జగనన్న మందు తాగితే మొగమూత మొగమూదిపోతుంది. అంటే అన్ని రకాలుగా నువ్వేం చేస్తా ఉన్నావు జగనన్న?
ఎక్కడ డ్రగ్స్ దొరికినా మూలాలు ఆంధ్ర రాష్ట్రంలోనే. ఇంతకుముందు జరిగితే మూలాలు విజయవాడ, మొన్న డ్రగ్స్ దొరికితే మూలాలు వైజాగ్. యా ఊరుకు పోయినా గంజాయి దొరుకుతుంది. యువతకు రకరకాలు చెప్తివి, నేను వస్తానే మెగా డిఎస్సి అంటివి. యాడిపోయి జగనన్న నీ డిఎస్సి? వారంలో సిపిఎస్ యాడిపోయిందన్న సిపిఎస్? అందరికీ చదువు చెప్పిస్తానంటే మీ చిత్తూరు జిల్లా మొన్న రిజల్ట్లో యాడుందన్నా? ఎక్కడుందన్నా? మొన్న చిత్తూరు జిల్లా ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో ఆఖరి నుండి కనపడుతుందా జగనన్న? అన్ని రకాలుగా యువతను నాశనం చేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలన్నా వద్దా అని అడుగుతా ఉన్నా. అదే కాదు, ఇప్పుడు కొత్తగా నిన్నలా మొన్న నుంచి ఇంకొక ఆట ఎత్తినాడు. ఆయన ముఖ్యమంత్రి గారు సమావేశాలకు పోతే, అంటే ఒక ఊరుకు పోతే పక్క రాష్ట్రం నుంచి కూడా తోలుతాడు. బైరెడ్డిపల్లికి వస్తే బైరెడ్డిపల్లి వాళ్ళకి చెప్పే పనిలే, బైరెడ్డిపల్లికి వస్తే రాప్తాడు వాళ్ళకి చెప్పాలి మీటింగ్. రాప్తాడులో చెప్తే వీళ్ళు రాప్తాడుకు పోవాల. కరెక్ట్ అని నేను చెప్పేది? ఆ బస్సులు ఈడికి వస్తాయి, ఈ బస్సులు ఆడికి పోతాయి. మొన్న ఆయనకు రాయేసి ఆయన పైన హత్యా ప్రయత్నం చేసినారంట. అంటే నిన్నలా మొన్న రాయేసినారని చెప్తా ఉన్నారు. 15 దినాల ముందు అనంతపురంలో చెప్పేసినారు, గుర్తుందా? గుర్తుందా లేదా మీకు? అంటే చెప్పేసినప్పుడే ఈయనకుండే సెక్యూరిటీ సపరేట్ ఏజెన్సీని పెట్టినాడు ఈ ముఖ్యమంత్రి. మిగతా ముఖ్యమంత్రులకు ఎవరికి లేదు, ఆంధ్ర రాష్ట్రంలో ఈయన కోసమే ఒక సపరేట్ ఏజెన్సీ పెట్టుకున్నాడు. వాళ్ళు ఏం పని చేస్తా ఉన్నారు జగనన్న? Bullet proof, mine proof, land proof, అన్ని ప్రూఫ్ల్లో బండి ఎక్కుతా ఉన్నావు. అందున ముఖ్యమంత్రి వస్తే కరెంట్ కట్ అవుతుందయ్యా? మాకంటే కరెంట్ కట్ చేస్తారనుకో, ముఖ్యమంత్రి వస్తే కరెంట్ ఎందుకు కట్ అవుతుంది జగనన్న? మనం కట్ చేస్తారు. బైరెడ్డిపల్లిలో మీటింగ్ ఉంటే రాప్తాడు నుంచి బస్సులు తోలేటప్పుడు ఈనాడికి పోయినప్పుడు కరెంట్ ఎట్లా కట్ చేస్తారు ఆ డిపార్ట్మెంట్? అంటే అన్ని రకాలుగా కూడా ఒక డ్రామా స్టార్ట్ చేశాడు. 2014లో డ్రామా అయింది, గుర్తుందో లేదో మీకు?
తండ్రి లేనోడు, మా నాయన చచ్చిపోయా, నాకు ఓటేయండి అని అడిగినా లేడా? 2019లో వైజాగ్లో ఎవడో కత్తెత్తుకొని వచ్చి పొడిచేసినాడు అని చెప్పి మళ్ళా మా చిన్నాయన్ని చంద్రబాబు నాయుడు నారాసుర రక్త చరిత్ర అంట ఓ బుక్ వేసిండే, ఆయన మర్డర్ చేయించినాడు అని చెప్పారు. ఈయన 5 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నేను చెప్తే, చంద్రబాబు నాయుడు చెప్తే నమ్మదులే. నీ సొంత చెల్లెళ్ళు కూడా పుట్టిన రాజశేఖర రెడ్డికి పుట్టినోళ్ళే కదా ఇద్దరు. నీ షర్మిలమ్మ ఉంది, మీ చిన్నాయన కూతురు సునీతమ్మ ఉంది. వాళ్ళిద్దరూ నీ ఊర్లో చెప్తా ఉన్నారే, మా చిన్నాయన చంపింది మీరే, గొడ్డలతో నరికి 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 చంపేసినారని. ఇప్పుడు ఏమి సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి? నువ్వు కాదు, రేపు ఇక్కడ ఓట్లు అడిగేదానికి వచ్చే వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిందే, చెప్పి రావాలి మీ తప్పుడు ప్రచారాలు ఆపుకోవడానికి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎన్నికలు వస్తే యామారిచి, ప్రతి ఎన్నికల్లో యామారిచి ఓట్లు వేసుకొని పోవడానికి ప్రతి ఎన్నికల్లో యామారుతారా? ప్రతి ఎన్నికల్లో నమ్ముతారా? ఏదో తప్పుడు ప్రచారం చెప్పడం, మీ ఇంట్లో వాళ్ళకే సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా ఈ రోజు భగవంతుడు నీకు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. రాజకీయంగా కూడా నేను రెండు మాటలు మీకు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు మొత్తం కూడా యువకులు ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఎన్నికల్లో ప్రభావితం చేయగలిగినటువంటి వాళ్ళు యువకులే. ఈ రోజు మీరు చెప్తే మీ కుటుంబాల్లో మీ తల్లిదండ్రులు కానీ మీ చుట్టుపక్కల కానీ వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరందరూ కూడా ఊర్లో మరి గ్రామాల్లో మార్చగలిగినటువంటి శక్తి ఉండేటువంటి వాళ్ళు. రేపు పోలింగ్ స్టేషన్లో పోలింగ్ బూతుల్లో నిలబడి ఓట్లు వేయించే శక్తి మీకే ఎక్కువగా ఉంది. ఈ రోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో మనకు సూపర్ 6 కానీ, అదే విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ మనం ఏం చేయబోతున్నామో వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి చెప్పాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా మీ యువత పైనే ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అందుకే రేపు ఎన్నికల్లో మీరు బలంగా పనిచేయాల్సినటువంటి క్యాడర్ యువతే, మీరు బాధ్యత తీసుకొని పనిచేయండి అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. దయచేసి మిమ్మల్ని కోరుకునేది, మీరందరూ కూడా ఆ 5 రోజులు వారం రోజులు ఖచ్చితంగా కూడా ఊర్లో పూర్తిగా పనిచేసి తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి చేయండి. మీరు ఆ 6 రోజులు పనిచేస్తే మీకోసం మరి ప్రసాదరావు గారు నేను 5 సంవత్సరాలు మీకోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మీకు రేపు భవిష్యత్తులో ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా డైరెక్ట్ గా మా దగ్గరికి రండి. మేము ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరింపజేయడానికి, మీకు ఏదైనా ఇబ్బంది వస్తే మేము కాపాడుకోవడానికి పార్టీ పరంగా, మా పరంగా సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి యువతనందరినీ కూడా తెలియజేసుకుంటూ, ఆ రకంగా రేపు జరిగే ఎన్నికల్లో శాసనసభకు ఉమ్మడి అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు పైన, అదే విధంగా చిత్తూరు పార్లమెంటుకు ఉమ్మడి అభ్యర్థిగా ప్రసాదరావు గారికి సైకిల్ గుర్తు పైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు పైన వేసి ఈ మండలంలో అత్యధికమైనటువంటి మెజారిటీ తీసుకురావడానికి ముఖ్యంగా యువకులు పనిచేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా యువతను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
అమరన్న గారి నాయకత్వం.